Hi అండి, welcome to our channel. ఈరోజు మీ ముందుకు ఒక హెల్దీ రెసిపీతో వచ్చానండి. ఎప్పటికీ మనం రెగ్యులర్గా శనగపిండితో కారపూస చేసుకుంటాం కదా, కానీ ఇప్పుడు డిఫరెంట్గా జొన్న పిండితో కారపూస చేసుకుందాము. ఇది ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు స్నాక్స్ బాక్స్గా పెట్టినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారండి. చేయడం కూడా చాలా ఈజీ. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు jonna Pindi తీసుకున్నాను, ఒక పావు కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇందులో టేస్ట్ సరిపడా కారం, టేస్ట్ సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె కొద్దిగా వేడి చేసుకోవాలండి. మీరు నూనె ప్లేస్లో నెయ్యి అయినా వాడవచ్చు, నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి మిశ్రమాన్ని, ఉప్పు కారం పసుపు అన్నీ కలిసేలాగా. ఇప్పుడు వేడి చేసిన నూనెను ఈ పిండిలోకి వేసుకోవాలి. మన పిండి క్వాంటిటీ బట్టి అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్తో ఇలా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, చేయి కాలే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలుపుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత చేయితోనే మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఎంత రబ్ చేస్తే అంత గుల్లగా వస్తాయండి కారపూస. మనం కలపడంలోనే ఉంటుంది. పిండినంతా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారులోకి ఒక ఐదారు వెల్లుల్లి, మనం ముందే కారం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్టును ఇప్పుడు పిండిలోకి వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో తగినన్ని నీళ్లు వేసుకొని, ఇవి నీళ్ళు కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండిలోకి వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదండి, జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి ఈ murukulu. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే జొన్న పిండిలో పచ్చిదనం అనేది ఉంటుంది కదా, సో ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల పచ్చివాసన అనేది పోతుందన్నమాట. నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలండి. మనం జొన్న రొట్టె ఎలా చేసుకుంటామో కలిపి ఆ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలండి, అప్పుడే మనకు ఈజీగా చేయనీకి వస్తుంది. ఇప్పుడు చేయిని నీళ్ళలో తడుపుకొని మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకొని ఇలా మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఫస్ట్ కొద్దిగా నూనె వేసుకొని అందులోకి వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా నూనె వేడెక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇవి కొద్దిగా అలవాటు లేని వాళ్ళైతే మనకు ఒక సరాతం ఉంటుంది కదా, దానిపైన నూనె రాసి అయినా కూడా వేసుకోవచ్చు. అలవాటు ఉన్న వాళ్ళైతేనే ఇలా డైరెక్ట్గా వేయండి, ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె బుడగలు తగ్గుతున్నాయి కదా, అప్పుడు మరో పక్క తిప్పుకోవాలండి ఈ కారపూసను. నిదానంగా తిప్పుకున్న తర్వాత మరో రెండు నిమిషాల తర్వాత అన్నీ మంచిగా ఫ్రై అవుతాయి ఈక్వల్గా. ఇప్పుడు వీటన్నింటినీ ఒక చిల్లుల గరిటెలో వేసుకోవాలి. అన్నీ అలానే వేసుకోవాలి. నూనె అంతా డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, jonna Pindi kharapusa రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూడ్డానికి ఎంతో క్రిస్పీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంటను మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.